అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు చూస్తే దాదాపుగా అన్ని పత్రికల్లోనూ ఉద్యోగులకి డిఏ నిన్న ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటనకు సంబంధించిన కథనాలు చూస్తున్నాం. గతంలో ఉద్యోగ సంఘాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా స్పందించడానికి, చర్చించడానికి కూడా ఆసక్తి చూపిన దాఖలాలు లేవు. అలాంటిది నిన్న తొలుత మంత్రివర్గ ఉపసంఘం, ఆ తర్వాత సీఎం కూడా ఉద్యోగ సంఘాలతో చర్చించారు. ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి మాట్లాడడమే చాలా ఘనత, గొప్ప, గతంలో లేని విషయం అన్నట్టుగా చాలామంది చెప్పుకున్నారు. అయితే దాని కారణంగా ఒరిగిన ఫలితం ఎంత, ఉద్యోగులకు వచ్చినటువంటి ప్రయోజనం ఎంత అన్నది ముఖ్యమైనటువంటి అంశం. దానికి సంబంధించిన కథనాలు చూస్తే డిఏ ధమాకా అంటూ ఆ ఈనాడు పత్రికలో హెడ్డింగ్ చూడొచ్చు. ఉద్యోగులకు దీపావళి కానుక అంటూ ఆంధ్రప్రభ ప్రస్తావించింది. నవంబర్లో ఒక డిఏ ఇవ్వబోతున్నారంటూ ప్రజాశక్తి రాసింది. ఉద్యోగులకు దీపావళి ధమాకా, ఒక డిఏ కానుక అని ఆంధ్రజ్యోతి ప్రధానమైనటువంటి హెడ్డింగ్ పెట్టి కథనం ఇచ్చింది. ఉద్యోగులకు బాబు దగా, సాక్షి పత్రిక రాసినటువంటి కథనం. దీపావళి పండగ పూట వంచన, ఐఆర్ ఊసేలేదు, పిఆర్సీకి పంగనామాలు పెట్టారు. ఇది సాక్షి రాసినటువంటి వార్త, బ్యానర్ ఐటమ్గా వచ్చినటువంటి అంశం. మరి నిజంగానే ఉద్యోగులకి పంగనామాలు పెట్టారా? దీపావళి పూట వంచన చేశారా? ధమాకా ఇచ్చారా? ఉద్యోగులకే తెలియాలి. ఉద్యోగులు ఏమనుకుంటున్నారు? ఉద్యోగులు నిజంగానే ఈ ఒక్క డిఏతో సంతృప్తి పడుతున్నారా? ఐఆర్ మాట లేకుండా పిఆర్సీ మరికొంతకాలం పడుతుందని ముఖ్యమంత్రి తేల్చేసిన తర్వాత ఇక దాంతో ఉద్యోగులు సంతృప్తి పడినట్టేనా? ఎందుకంటే తాము అధికారంలోకి రాగానే మొదటి నెలలో ఐఆర్ ఇస్తాం Chandrababu నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన మాట. మొదటి నెల కాదు, 18 నెలలు గడుస్తుంది, ఏడాదిన్నర అయిపోతుంది, ఆయన పదవీ కాలంలో వంతరుడు గడిచిపోతుంది. ఇలాంటి తరుణంలో కూడా ఐఆర్ మాట లేదు, పిఆర్సీ ఊసు లేదు. పిఆర్సీ కమిషన్ వేయడానికి కూడా ఇంకొంత గడువు కావాలి అని Chandrababu అడుగుతున్నారు. అంటే పిఆర్సీ కమిషన్ వేయడానికే గడువు కోరితే ఆ పిఆర్సీ కమిషన్ వేసిన తర్వాత అనేక రకాల అంశాల పరిశీలన కోసం పట్టే గడువు ఎంత, ఆ పరిశీలన చేసిన తర్వాత నివేదిక ఇవ్వడానికి తీసుకునే సమయం ఎంత, నివేదిక ఇచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఆమోదించడానికి పట్టే రోజులన్నీ, ప్రభుత్వం ఆమోదించిన తర్వాత ఆ పిఆర్సీ అమల్లోకి రావడానికి ఎన్ని నెలలు పడుతుంది, ఇవన్నీ ఉద్యోగులకి చాలా చాలా తెలిసిన విషయాలు. కాబట్టి ఇప్పుడు పిఆర్సీ కమిషన్ వేయడానికే Chandrababu సుముఖంగా లేరు అని అంటే ఈ దీపావళి నిజంగానే ఉద్యోగుల కళ్ళల్లో ఆనందం నింపినట్టేనా?
ఉద్యోగులు చెప్పాలి. మరి మీకు ఈ డిఏ ఒక డిఏ, 4 డిఏలు పెండింగ్లో ఉంటే అందులో మళ్ళీ ఒక డిఏ మాత్రమే, ఇంకా 5వ డిఏ కాలం కూడా ముగిసిపోతుంది. 2 నెలలు పోతే 5 డిఏలు పెండింగ్లో ఉన్నట్టు అవుతుంది. కానీ ఒక నెల ముందు దానికి ఒక డిఏ విడుదల చేయడం ద్వారా మళ్ళీ జనవరి నాటికి 4 డిఏలు పెండింగ్లో పెట్టేస్తుంటారు. మరి దీంతో ఉద్యోగులు నిజంగా సంతృప్తి చెందారా? ధమాకానా? ఉద్యోగులతో పాటుగా పోలీసులకు సంబంధించినటువంటి ఎర్న లీవులకు సంబంధించినటువంటిది కూడా 2 విడతలుగా జమ చేస్తాం అని చెప్తున్నారు. దాంతోపాటు ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు ఇస్తామని చెప్తున్నారు. ఉద్యోగ సంఘాల భవనాల పెండింగ్లు సంబంధించినటువంటి క్లియర్ చేస్తామని చెప్తున్నారు. ఇట్లా అరకొరగా కొన్ని హామీలు అయితే ఇచ్చారు. పిల్లిని గదిలో పెట్టి బంధించిన తర్వాత ఆకలితో మాడిస్తున్నప్పుడు అలమటిస్తూ బయటకు వచ్చిన తర్వాత ఏం పెట్టినా సంతృప్తి పడిపోతుంది అన్నట్టుగా ఇప్పుడు చాలా కాలం పాటు సమస్యలన్నీ పెండింగ్లో పెట్టి ఇప్పుడు ఒక్క డిఏ ఇవ్వడమే ధమాకా అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. మరి ఇది నిజంగానే ధమాకానా? ఉద్యోగులకు ఊరటనిచ్చే అంశానా తెలియాలి. మరి చాలా అయితే 2 రకాల వాదనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఉద్యోగులకి ఇది ఏమాత్రం సంతృప్తినిచ్చే అంశం కాదు అనే అభిప్రాయం ప్రబలంగా ఉంది. అదే సమయంలో ఏదో ఒకటి చేశారు కదా, ఎంతో కొంత వచ్చింది కదా అనేటువంటి వాళ్ళు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నారు, వినిపిస్తున్నారు. మరి నిజంగా మెజార్టీకి ఏది రుచిస్తుంది అన్నది తెలియాలి. ఇక ముడుపుల బంధం తెంచాలి. మద్యం వ్యాపారులు, ఎక్సైజ్ అధికారుల కుమ్మక్కు ఏటా 300 కోట్లకు పైగా మామూళ్ళు. ఈనాడు తీరెట్టా ఉంటుందంటే Chandrababu నాయుడు కాకుండా, అంటే Telugudesam కాకుండా ఈనాడుకి గిట్టని ప్రభుత్వం ఎవరైనా అధికారంలో ఉంటే ఈ లిక్కర దందా, ఈ లిక్కర మామూళ్ళు, ఈ లిక్కర వసూళ్ళు ఇవన్నీ ఆయా ప్రభుత్వాధినేతలు సాగిస్తున్నట్టు, ఆయా ప్రభుత్వ పెద్దలు దందా నడిపిస్తున్నట్టు. అదే Chandrababu నాయుడు, Telugudesam పార్టీ ఈనాడికి నచ్చిన ప్రభుత్వం అనుకూలంగా ఉంటే దందా ఎక్సైజ్ అధికారులు మాత్రమే చేస్తున్నట్టు, ఎక్సైజ్ అధికారులు లిక్కర్ మాఫియా కలిసి సాగిస్తున్నట్టు. ఇందులో ప్రభుత్వ పెద్దల పాత్ర కానీ, ప్రభుత్వాధినేతలకు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఎవరిది పాత్ర లేదు ఈనాడు రాసిన రాతల ప్రకారంగా. అదే వీళ్ళు గిట్టనటువంటి ప్రభుత్వం ఉంటే మాత్రం నేరుగా ప్రభుత్వ పెద్దలే, జగన్మోహన్ రెడ్డి ఉంటే తాడేపల్లి ప్యాలెస్ అంటారు, మరొకళ్ళు ఉంటే మరొకటి అంటారు. ప్రభుత్వ పెద్దలే ఈ లిక్కర్ దందా అంతా నడిపిస్తున్నట్టు. అదే తమకి గిట్టినటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఆ రీతినుంటుంది. తమకు కావాల్సిన ప్రభుత్వం ఉంటే మాత్రం కేవలం ముడుపుల బంధం ఎక్సైజ్ అధికారులు అన్నట్టే. ఇందులో ప్రభుత్వ పెద్దలకు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ మంత్రికి కానీ, ముఖ్యమంత్రికి కానీ ఎవ్వరికీ ఏమీ తెలియదు. ఈ బంధం అంతా మద్యం వ్యాపారులది, ఎక్సైజ్ అధికారులదే, మధ్యలో ఎవ్వరూ లేరు. నిన్నగాక మొన్న రాజమండ్రిలో Telugudesam పార్టీ ఎమ్మెల్యే ఆశీస్సులతో నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాయకుడే ఆ లిక్కర్ సిండికేట్ మీటింగ్ పెట్టి అంతా సాగించిన వ్యవహారం బట్టబయలైన Telugudesam పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంబళ్లపల్లి జయచంద్రారెడ్డి సారథ్యంలోనే కల్తీ మద్యం తయారవుతున్న ఇదంతా Telugudesam పార్టీ నేతలకి ఏమీ తెలియదు. ఇది ఈనాడు రాతల సారాంశం.
నిజానికి లిక్కర్ సిండికేట్ ఎప్పుడైనా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పెద్దలే నడుపుతారు, అది అందరికీ తెలిసిన సత్యం. కానీ దాన్ని ఈనాడు మసిపూసి మారేడికాయ చేసే ప్రయత్నంలో ఉందన్నట్టుగా ఈ కథనం మనకి చాటుతోంది. ఇక పాక్ వైమానిక దాడిలో యువ క్రికెటర్ల దుర్మరణం చాలా దారుణమైనటువంటి విషయం. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య చాలా భీకరమైనటువంటి పోరాటం నడుస్తుంది. అందులో పాకిస్తాన్ హద్దులు మీరి వ్యవహరిస్తున్నట్టు వెల్లడవుతుంది. google తో విశాఖ రూపురేఖలు మారిపోతాయి. అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ పెట్టుబడి అక్కడే. రాబోయేది సూపర్ ఇంటెలిజెన్స్ దశాబ్దం. క్వాంటమ్ కంప్యూటింగ్ కీలక స్థానాన్ని ఆక్రమిస్తుంది. డ్రీమ్ ఫోర్స్ చర్చా వేదికలో google CEO Sundar Pichai, దక్షిణ భారతం అంటే ఇష్టం, సేల్స్ ఫోర్స్ CEO Mark Benioff. ఈయన చెప్పినటువంటి కామెంట్ని, సుందర్ పిచాయ్ కామెంట్స్ని ఈరోజు హైలైట్ చేసింది. నిజానికి google తో రూపురేఖలు మారిపోతాయి అనేది ఎక్కడా డేటా సెంటర్ అనే విషయాన్ని రాయలేదు. డేటా సెంటర్తో రూపురేఖలు మారిపోతాయని వ్యాపారి చెప్తున్నాడు. సుందర్ పిచాయ్ ఏమి భారతదేశాన్ని ఉద్ధరించడానికి అక్కడ లేడు, google లాభాలు పెంచడానికి అక్కడ ఉన్నారు. google లాభాలు పెంచితేనే సుందర్ పిచాయ్ సీటు సేఫ్గా ఉంటుంది. google లాభాలు పెంచాలంటే మళ్ళాంటి దేశాల్లో ఎంత వీలైతే అంత వాళ్ళు లబ్ధి పొందాలి. ఆ లబ్ధి పొందే ప్రయత్నంలో ఏకంగా ఏపీ గవర్నమెంట్ 22,000 కోట్ల రూపాయల రాయితీలు ఇస్తుంది. దాంతో google భారీగా లాభాలు ఆర్జించే ప్రయత్నంలో ఉంది. ఈ లాభాలు ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ ఇంకా విశాఖ రూపురేఖలు మారిపోతాయి, విశాఖ తలకిందులైపోద్ది, అదైపోద్ది, ఇదైపోద్ది అని చాలా చాలా చెప్పే ప్రయత్నం చేస్తారు. వాస్తవానికి google లాంటి బ్రాండెడ్ కంపెనీస్ రావడం, ఇంటర్నేషనల్ టెక్ దిగ్గజాలు ఏపీకి రావడం ఆహ్వానించాలి, ప్రయోజనమే. కానీ ఇదేదో మొత్తం విశాఖను ఉద్ధరించే ప్రయత్నం అన్నట్టు, విశాఖ కోసమే google వస్తున్నట్టు, ఏపీ ప్రయోజనాల కోసమే google ఇక్కడికి వస్తున్నట్టు వీళ్ళు చెప్పడం, ఈ పత్రికలు రాయడం. వాళ్ళ లాభాల కోసం వస్తున్నారు. google కి ఇక్కడ భారీగా 85,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతుంటే అందులో రూపాయికి పావలా చొప్పున తిరిగి ప్రభుత్వమే వాళ్ళకి రాయితీల రూపంలో అందిస్తుంది. రాయితీలు ఇచ్చినప్పుడు ఏ పెట్టుబడిదారుడైనా వస్తారు. దాన్ని చాలా చాలా అద్భుతంగా, చాలా ఘనతగా చిత్రీకరించే ప్రయత్నంలో ఇదొక భాగం. జ్యోతి అదరహో ఆర్చరీ ప్రపంచ కప్ ఫైనల్ టోర్నీలో కాంస్యం సొంతం చేసుకున్నారు అనేటువంటి కథనం ఇక్కడ ఈనాడు పత్రికలో మనం చూడొచ్చు. ఇక ఆంధ్రజ్యోతిలో చూస్తే, ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రధానంగా గట్టిగా తిప్పికొట్టండి, జగన్ కుట్రలు శృతి మించుతున్నాయి, దళితులను రెచ్చగొట్టేందుకు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టించారు, లిక్కర్ స్కామ్ నుంచి దృష్టి మరల్చేందుకే నకిలీ మద్యాన్ని తెరపైకి తెచ్చారు, పీపీఏల విషయంలోనూ వైసీపీ కుట్రలు, వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి, పార్టీ నేతలకు Chandrababu దిశానిర్దేశం. పార్టీ నేతలకు Chandrababu చెప్పిన పక్కనే ఏబిఎన్ రాధాకృష్ణ తన వీకెండ్ కామెంట్లో కూడా మారీచ కుట్రలు సాగుతున్నాయి, ఇక్కడ కుట్రలే ఇక్కడ కుట్రలే అంటే Chandrababu ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒకటే మాట, వీళ్ళంతా ఏంటంటే ysrcp కుట్రలు చేస్తుంది, అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కన్నా విపక్షం స్ట్రాంగ్గా ఉందా? విపక్షం కుట్రలే చెల్లుతున్నాయా? విపక్షాన్ని తిప్పికొట్టడంలో పాలకపక్షం ఫెయిల్ అవుతుందా? అంటే Chandrababu మాటలను బట్టి ఫెయిల్ అవుతున్నారు, రాధాకృష్ణ మాటలను బట్టి విపక్షం కుట్రలు పెరిగిపోతున్నాయి. ఎంత విడ్డూరంగా చూడండి. విపక్షం కుట్రలు చేస్తుందంట, అధికార పక్షం తిప్పికొట్టలేకపోతుందంట. అంటే ysrcp చాలా బలంగా ఉంది, బలపడుతోందని వీళ్ళే పరోక్షంగా అంగీకరిస్తున్నారు. ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. ఇందులో రాధాకృష్ణ రాసినటువంటి రాతలు చూస్తే గత కొంతకాలంగా క్షేత్రస్థాయిలో జనసేన TDP మధ్య తగులు పెట్టడానికి ysrcp ప్రయత్నం చేస్తుందంట. జనసేన TDP సఖ్యంగా ఉండి వాళ్ళ కొంపలో ఎటువంటి విభేదాలు లేకుండా అనురాగం ఆప్యాయతలు సాగితే ఎవరో బయట వాళ్ళు ఎన్ని చెప్పినా ఏం జరుగుద్ది? ఒక ఇంట్లో భార్యాభర్తల మధ్య విభేదాలు పెట్టాలని పక్క వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆ భార్యాభర్తలు సఖ్యంగా సాగినంత కాలం ఎందుకు ఆందోళన చెందాలా? ఆ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు మొదలైతేనే పక్క వాళ్ళు మరికొంత రాజేసే ప్రయత్నం చేస్తారు, దాన్ని ఉపయోగించుకుంటారు. ముందు మనస్పర్ధలు మొదలయ్యాయి, విభేదాలు బట్టబయలవుతున్నాయి, క్షేత్రస్థాయిలో తగాదాలు పెరుగుతున్నాయి అని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. జనసేన TDP శ్రేణుల మధ్య క్షేత్రస్థాయిలో విభేదాలు పెరుగుతున్న విషయాన్ని అంగీకరించకుండా అది ysrcp కుట్ర, ysrcp వాళ్ళు విభేదాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చిత్రీకరించడానికి ఏబిఎన్ రాధాకృష్ణ తపన తాపత్రయం. నిజానికి ఎవరో ఏదో బయట నుంచి విభేదాలు పెట్టినా ఎప్పుడు జరగదు. ఆ రెండు పార్టీల మధ్య సఖ్యత ఉన్నంతకాలం 2024 ఎన్నికల ముందు కూడా ఆ రెండు పార్టీలు కలవకూడదని ysrcp చాలా ఆశించింది. కానీ కలిసాయి కదా, కలిసి ఉమ్మడిగా సాగాయి కదా, ఉమ్మడి శత్రువుని చిత్తు చేసాయి కదా. అంటే బయట వాళ్ళు అనుకున్నంత మాత్రాన జరగవు, ఇప్పుడేదో కుట్రలు పన్నినంత మాత్రాన సాగదు. ముందు వాళ్ళ కొంపలో సజావుగా ఉండాలి. ఆ కొంపలో విభేదాలు పెరుగుతున్నాయని ఒప్పుకోలేక ఇంకెవరో కుట్రలు పెడుతున్నారని జనసేన పార్టీ, Telugudesam పార్టీ శ్రేణుల్ని సంతృప్తిపరిచే యత్నంగా ఇది కనిపిస్తుంది. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు కమ్మ కాపులు సఖ్యంగానే ఉండేవారు. వంగవీటి రంగా హత్యానంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి రంగ ప్రవేశంతో ఈ రెండు సామాజిక వర్గాల మధ్య పోడ్చలేని అగాధాన్ని సృష్టించారు. ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంట్రీతోనే కమ్మ కాపుల మధ్య విభేదాలు పెరిగాయి అని రాధాకృష్ణ రాతలు. కానీ అసలు వాస్తవం ఏంటంటే 1983లో ఎన్టీఆర్ Telugudesam పార్టీ పెట్టిన తర్వాత కమ్మ కులస్తుల్లో పెరిగినటువంటి ఆ ధైర్యం, ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో విజయవాడ కేంద్రంగా కమ్మ కులస్తులు సాగించినటువంటి పెత్తనం, అది కాపుల్లో అసహనానికి దారితీయడం, ఆ తర్వాత రంగా హత్య, ఆ సందర్భంగా జరిగిన అల్లర్లు, ఇవన్నీ విభేదాలు పెంచిన విషయాన్ని దాచిపెట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాతే విభేదాలు పెరిగాయి అని చిత్రీకరించడానికి, అంటే పాక్షిక సత్యాల ద్వారా ప్రజల్ని నమ్మించొచ్చు అనే ప్రయత్నానికి రాధాకృష్ణ పూనుకుంటున్నారు. చరిత్రను కూడా ఎట్టా వక్రీకరిస్తున్నారు చూడండి. ఆంధ్రప్రదేశ్లో కమ్మ కాపుల మధ్య విభేదాలు పెరిగింది 1983 తర్వాత బాగా తీవ్రమయ్యాయి. అంతకుముందు కూడా ఉన్నాయి, కానీ ఆ తర్వాత తీవ్రతరమయ్యాయి. ఎందుకు తీవ్రతరమయ్యాయి అంటే Telugudesam పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారం అండ చూసుకుని ఒక సెక్షన్ ఆఫ్ కమ్మ కులస్తులు చెలరేగడం మొదలుపెట్టారు. అలా చెలరేగడాన్ని సహించలేనటువంటి వాళ్ళు ఎదురు తిరిగారు. ఆ ఎదురు తిరగడంతో విభేదాలు వచ్చాయి. ఇది బహిరంగ రహస్యం. ఈ బహిరంగ రహస్యాన్ని కప్పిపుచ్చి అబ్బెబ్బే ఎవరో వచ్చి రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాతే విభేదాలు పెరిగాయి అని సూత్రీకరించడానికి రాధాకృష్ణ ఇక్కడ పడుతున్నటువంటి తపన మనం చూడొచ్చు. ఇక జనార్దన్ రావు జోగి బలమైన మద్యం బంధం వాస్తవం. వీళ్ళిద్దరికీ స్నేహం ఉంది. జోగి రమేష్ ఎంత కప్పిపుచ్చాలని చూసినా అవన్నీ వెల్లడవుతాయి. వాళ్ళిద్దరూ అధికారంలో ఉండగా స్నేహితులు. అధికారంలో ఉండగా జోగి రమేష్ను ఉపయోగించుకుని ఈ TDP నేత ysrcp మంత్రి సహాయంతో మద్య వ్యవహారం సాగించారు. ఇప్పుడు ysrcp అధికారం కోల్పోయిన తర్వాత TDP నేతలతో ఆ సంబంధాన్ని కొనసాగిస్తున్నారు. ఇదే మైలవరంలో జోగి రమేష్ 2024 వరకు జనార్దన్ రావుకి ఎంత సహకరించారో, 2024 తర్వాత అదే జనార్దన్ రావుకి ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ అదే రీతిలో సహకరిస్తున్నారు. వసంత కృష్ణ ప్రసాద్ బావమరిదికి ఇవ్వాల్సిన ముడుపులన్నీ ఇస్తున్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే Telugudesam అధికారంలో ఉంటే స్వయంగా Telugudesam పార్టీ నాయకుడు కాబట్టి జనార్దన్ రావుకి ఆ పార్టీ వాళ్ళు సహకరిస్తారు. ysrcp అధికారంలో ఉంటే జోగి రమేష్ సహకరిస్తారు. అంటే ఈ రెండు పార్టీలు ఎవరు అధికారంలో ఉన్నా ఈ కల్తీ మద్యం, లిక్కర దందా ఇవేమి ఆగడం లేదు, దందా నడుస్తూనే ఉంది. Telugudesam ఏమో కేవలం ysrcp జోగి రమేష్ మొత్తం ఇదంతా అని పరిమితం చేస్తుంటే, ysrcp ఏమో ఇది మొత్తం Telugudesam పార్టీయే వాళ్లే చేస్తున్నారు అని సరిపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఇద్దరు ఇందులో భాగస్వాములుగా ఉన్నారు. జోగి రమేష్, జనార్దన్ రావు స్నేహితులు. జనార్దన్ రావు Telugudesam పార్టీకి పూర్తిగా లాయల్, ఆ పార్టీ నాయకుడు. అంతా కలిసి ఈ దందా నడిపిస్తున్నారు, ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు అనేటువంటి విషయం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. అందరూ కలిసే చేసాం. విచారణలో సురేంద్ర నాయుడు ఒప్పుకోలేదు. ఈ సురేంద్ర నాయుడు ఎవరు? Telugudesam పార్టీ నాయకుడు, బలిజ యువకుల్ని చంపేసినటువంటి కమ్మ నాయకుడు. ఈ కమ్మ నాయకుడిని Telugudesam పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బయటకు తీసుకొచ్చారు 2014 Chandrababu సర్కారు ఉన్నప్పుడు. ఆయన ఇప్పుడు లిక్కర్ మద్యం దందా సాగిస్తూ పట్టుబడ్డారు. ఈ విషయాన్ని కూడా కప్పిపుచ్చే ప్రయత్నాలు నడుస్తున్నాయి. ఇక సాక్షి పత్రికలో ఇందాక మాట్లాడుకున్నట్టు పిఆర్సీకి సంబంధించిన కథనాలు, ఫలించిన ys jagan కృషి. ప్రభుత్వం అప్పట్లో 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం వల్ల ఇప్పుడు పీజీ సీట్లు కూడా వచ్చాయి. అంటే చూడండి, నిన్న మొన్నటి వరకు Chandrababu సర్కార్ ఏం చెప్పింది? జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా పూర్తి చేయలేదు, తన పార్టీ కార్యాలయాన్ని పూర్తి చేసుకున్నారు తప్ప మెడికల్ కాలేజీల్ని పూర్తి చేయలేదు అని చెప్పారు. ఇప్పుడు కేంద్రంలో ఎన్ఎంసి నేరుగా పీజీ సీట్లు కూడా పర్మిషన్ ఇస్తే విజయవాడ, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 2023లో ప్రారంభించిన 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఇప్పుడు 106 వరకు పీజీ సీట్లకు పర్మిషన్ వస్తే ఇది మా ఘనతే అని కూటమి ప్రభుత్వం చెప్పుకుంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలే ప్రారంభించినప్పుడు, అసలు మెడికల్ కాలేజీలే పూర్తి చేయనప్పుడు ఈ కాలేజీలు, ఈ సీట్లు, పీజీ సీట్లకి ఎన్ఎంసీ ఎలా అనుమతి ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి 2005లో మెడికల్ కాలేజీ, 2023లో మెడికల్ కాలేజీలు ప్రారంభించారు కాబట్టి, అప్పుడు ఎంబీబీఎస్ అడ్మిషన్స్ జరిగాయి కాబట్టి, ఆ కాలేజీలు సిద్ధం చేసి అందరికీ ఉపయోగపడేలా చేశారు కాబట్టి ఇప్పుడు పీజీ సీట్ల వరకు వచ్చింది. ఈ పీజీ సీట్లు ఇంకా మెడికల్ కాలేజీలు అభివృద్ధి చేస్తే మరింతగా మెరుగయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని 2024 సెప్టెంబర్లో కూటమి ప్రభుత్వం అర్ధాంతరంగా నిలిపేసింది. ఇప్పుడు మిగిలిన 12 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా వేగంగా పూర్తి చేసి ఉంటే అక్కడ కూడా పీజీ సీట్లు వచ్చేవి, ప్రజలకి బాగా ఉపయోగపడేది. ఆ పని కూటమి చేయకుండా పీపీపీ పేరుతో ప్రైవేటు వాళ్ళు కట్టబెడుతూ కాలేజీలు పూర్తే కాలేదని ప్రజల్ని మభ్యపెడుతూ ఇప్పుడు పీజీ కాలేజ్ సీట్లు రావడం మా ఘనతే అని చెప్పుకుంటుందంటే ఎంత విడ్డూరమైనటువంటి వాదన వినండి. ఇక ఇంటర్ పరీక్షల బ్లూ ప్రింట్ విడుదల, బ్రహ్మోస్ పరిధిలోనే పాక్లో ప్రతి అంగుళం ఉంది, ఆపరేషన్ సింధూర్ ఒక టైలర్ మాత్రమే అంటూ రక్షణ మంత్రి చెప్పినటువంటి కామెంట్స్. చిన్నారులకు వైరల్ ఇన్ఫెక్షన్, ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోల్లో కలకలం అనేటువంటి కథనం. నకిలీ మద్యంతో కల్లుగీత వృత్తి బలి, స్పిరిట్తో నకిలీ మద్యం తయారీకి పెద్దల అండ, ఇది గంజాయి కంటే అత్యంత ప్రమాదకరం అంటూ కల్లుగీత వృత్తిదారుల సంఘం రాష్ట్ర నాయకుడు జుత్తిగా నరసింహమూర్తి చేసినటువంటి కామెంట్స్. వా తాజ్ పర్యాటకుల ఆకర్షణలో నెంబర్ 1, మంత్రముగ్ధులవుతున్న స్వదేశీ విదేశీ సందర్శకులు. 2024-25 కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం తాజ్ తర్వాత విదేశీ పర్యాటకుల ఆకర్షణలో ఆగ్రా కోట ఉంది. దేశంలోనే హైయెస్ట్ ఎక్కువ మంది టూరిస్టులు విజిట్ చేస్తుంది తాజ్మహల్. ఆ తర్వాత స్వదేశీ పర్యాటకుల ఆకర్షణలో కోణార్కు సూర్య దేవాలయానికి ద్వితీయ స్థానం వచ్చింది. ఇది టూరిజానికి సంబంధించి. ఇక ఆంధ్ర ప్రభ పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన కథనాల్లో హస్తినలో పరపతి పెరిగింది, రాష్ట్రానికి మహోన్నతి దక్కుతోంది. మరి రాష్ట్రానికి అదనంగా ఏ వస్తుంది? google వచ్చింది. google డేటా సెంటర్ కేంద్రం ఏమో తమ వల్లే వచ్చిందని చెప్పుకుంటుంది, ఆంధ్రప్రభ కూడా కేంద్ర ప్రభుత్వం వల్ల సహాయం వల్ల వచ్చిందని అంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో Chandrababu, నారా లోకేష్ వీళ్ళిద్దరి కృషి వల్లే వచ్చిందని ప్రభుత్వం చెప్తుంది. అందుకు తగ్గట్టుగా జనం కూడా విశ్వసిస్తున్నారు. ఇక ఆ యుద్ధాన్ని చిటికలో ఆపేస్తా, చాలా తేలికైన పని, ఆఫ్ఘన్ పాకిస్తాన్ వివాదం గురించి ట్రంప్ కామెంట్. తర్వాత ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం మీద దాడి, ఆతిథ్యానికి ఋషికొండ, జగన్మోహన్ రెడ్డి హయాంలో సిద్ధం చేసినటువంటి ఋషికొండ భవనాల్ని ఇప్పుడు హోటల్స్కి అద్దెకి ఇవ్వబోతున్నారు. లీజు పద్ధతిలో 33 ఏళ్ల 66 ఏళ్ళ అనే తేల్చబోతున్నారు. హోటల్స్కి లీజుకి ఇస్తున్నారు. ఇందులో కొండ దిగువన ఉన్నటువంటి 9 ఎకరాల స్థలంపై ఎక్కువ మంది పెట్టుబడిదారులు ఆసక్తి చూపుతున్నారు. కేవలం ఈ భవనాలతో పాటుగా దీనికి ఆనుకుని ఉన్నటువంటి దిగువనున్న స్థలం కూడా కలిపి మొత్తం ఇచ్చేస్తే ఋషికొండ అంతటినీ ఒక ప్రైవేట్ సంస్థ టేక్ ఓవర్ చేయబోతుంది. అంటే అదేదో అధికారంలో రాగానే ఇస్తే ఏడాదిన్నరగా చాలా ఆదాయం వచ్చేది కదా, ఈ ఆదాయాన్ని ఎందుకు కోల్పోయారు? ఏడాదిన్నర పాటు ఎందుకు చేయలేకపోయారు? ఇది మరి ప్రభుత్వం తెలియాలి. ఏడాది పాటు జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయడానికి ఆ భవనాల్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఎట్టకేలకు ఇచ్చే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. బ్లాక్ బర్లీ పొగాకు రైతుల పాలిట పగాకు. ప్రభుత్వం బర్లీ పొగాకు అనుమతి ఇచ్చి కొనుగోలు చేయకపోవడం వల్ల నేడు రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. పరిశ్రమల కిల్లా కర్నూలు జిల్లా ఓర్వకల్లుతో అపూర్వ ఘట్టం. నిజంగా మరి అన్ని పరిశ్రమలు వస్తే చాలా ఉపయోగమే. ప్రకటనలు, ఎంఓయూలు, కాగితాలు, రాతలు, చేతలు వీటికే పరిమితం అయితేనే ఇబ్బంది. వరుస పరాజయాలకు బ్రేక్ పడిన ఈవేళ ఉమెన్ వరల్డ్ కప్లో ఇంగ్లాండ్తో టీమిండియా ఆడుతుంది. చాలా కీలక మ్యాచ్. ఎందుకంటే సెమీస్కి క్వాలిఫై కావాలంటే గ్రూప్ స్టేజ్లో టాప్ 4లో ఉన్నటువంటి టీమ్స్ క్వాలిఫై అయితే ఇప్పటికే ఆస్ట్రేలియా క్వాలిఫై అయింది. ఆస్ట్రేలియా తర్వాత సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ కూడా ముందంజలో ఉన్నాయి. న్యూజిలాండ్, ఇండియా పోటీ పడే ప్రమాదం ఉంటుంది. న్యూజిలాండ్తో టీమిండియా పోటీ పడాలంటే ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి. గెలుస్తారా లేదా, హర్మన్ ప్రీత్ సేన ఏం చేస్తుంది చూడాలి. అదే సమయం ఈరోజు రోహిత్ శర్మ, కోహ్లీ ఇద్దరు ఆస్ట్రేలియాతో పెర్త్లో జరగబోతున్న వన్డేలో బరిలో దిగుతున్నారు. చాలా కాలం తర్వాత రంగంలో దిగడంతో ఆసక్తి అయితే కనిపిస్తుంది. ఎరువుల బాంబు, త్వరలో ధరల బాధుడు తప్పదా? కాంప్లెక్స్ ఎరువుల రేట్లు పెంచిన కంపెనీలు. ఎరువుల బస్తా దగ్గర ఒక్కొక్కటి 100 రూపాయలు పైబడినటువంటి రేట్లు పెరుగుతున్నాయి. 1026 26, ఇంతకుముందు 1800 ఉంటే ఇప్పుడు 1900 పెరిగింది. ధర 100 రూపాయలు పెరిగింది. అంటే ఒకేసారి దాదాపుగా భారీ మొత్తంలో ధరలు పెంచే ప్రయత్నంలో ఉన్నారు. అక్కడ అధికారికంగానే 1900 చేశారంటే బ్లాక్ మార్కెట్లో దాని ధర ఎంత ఉంటుందో చూడొచ్చు. మొత్తం అన్ని ఎరువుల ధరలు పెంచేస్తున్నారు. బస్తాపై 50 నుంచి 100 రూపాయలు. మోడీ సర్కార్ సబ్సిడీ నిరాకరించినందుకు ఫలితం. ముడి పదార్థాల దిగుమతులపై జీఎస్టీ తగ్గిన మోతే. ఫలాలు కంపెనీ ఖాతాల్లోకి. రాష్ట్ర రైతాంగంపై 300 కోట్ల రూపాయల అదనపు భారం పడబోతోంది. పిఎం కిసాన్తో, అన్నదాత సుఖీభవతో ఏదో నిధులు ఇచ్చామని చెప్తారు. ఆ నిధులు ఇచ్చినా మొత్తంగా రైతులు ఎరువుల మోత కారణంగా భారీగా చెల్లించుకోక తప్పట్లేదు. విద్యుత్ సమస్యల పరిష్కారం కోసం దశల వారీ పోరాటాలు కొనసాగిస్తాం అన్నట్టుగా ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్స్ కమిటీ నిన్న ప్రకటించింది. విద్యుత్ ఉద్యోగుల సమ్మె నోటీస్ ఇచ్చారు, కానీ సమ్మె విరమణ అయితే జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులకి అన్యాయం జరిగిందనే వాదన ఉంది. ప్రభుత్వ రంగాన్ని బలహీనపరచొద్దు ఇక్కడ కామెంట్. నింగిలోకి కేఎల్ యూనివర్సిటీ వాళ్ళ శాటిలైట్స్ వెళ్ళాయి అనేటువంటి కథనం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. లోపల పేజీలో ఉన్న 1, 2, 3 కథనాలు మనం చూస్తే దీపావళి రేపా ఎల్లుండా అనే సందిగ్ధం ఇంకా కొనసాగుతుంది. ఒకే తిథికి 2 సమయాలు రావడంతో గందరగోళం సృష్టిస్తున్న పంచాంగాలు. ఈరోజు నరక చతుర్దశి జరుపుతున్నారు. దీన్ని ఒక చోటా దీపావళి అని కూడా నార్త్లో పిలుస్తారు. దాదాపు దీపావళి అంత సందడిగా సరదాగా ఈరోజు జరుపుకుంటారు. అయితే అక్టోబర్ 20 సోమవారం, 21 మంగళవారం ఏ రోజున జరుపుకోవాలి అన్న దాని మీద పంచాంగాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తుండడం కొంత ఆందోళనకరంగా, కొంత సందిగ్ధంగా కనిపిస్తుంది. ఇక కోస్తాకు వాయుగుండం 21న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుంది. 23న వాయుగుండంగా మారే ఛాన్స్, కోస్తాలో తీరం దాటొచ్చని ఐఎండి అంచనా వేస్తుంది. 22 నుంచి రాష్ట్రంలో భారీ వర్షాలు, ముఖ్యంగా డెల్టా ప్రాంతంలో, సముద్ర కోస్తా ప్రాంతంలో చాలా పెద్ద స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. తుఫానుగా మారే ప్రమాదం కూడా ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. 24, 26 మధ్య అయితే భారీ వర్షాలు పడే ప్రమాదం అయితే ఉంది. ఇక నూజివీడులోనూ నకిలీ మద్యం అందు కలదిందు లేదన్నట్టుగా రాష్ట్రం అంతా కల్తీ మద్యమే అమ్మకాలు సాగిస్తున్నట్టు కనిపిస్తుంది. కల్తీ మద్యం నియంత్రణలో ప్రభుత్వం చేతులెత్తేసిందా, లేకుంటే ప్రభుత్వం అండదండలతోనే ఈ కల్తీ మద్యం ఇంత పెద్దగా రాకెట్ నడుపుతుందా అంటే జనానికి ఇట్టే అర్థమవుతుంది. ttd ఉద్యోగిని హోంమంత్రికి చాలా క్లోజ్. హోంమంత్రి అనిత, చంద్రగిరి TDP ఎమ్మెల్యే పులవర్తి నానితో బురిగాల అశోక్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటీవల దర్శనాల పేరుతో చాలా పెద్ద దందా నడుస్తుంది. దర్శనాలకి ఒకప్పుడు విఐపి దర్శనం కోసం ఎవరిదైనా రికమెండేషన్ లెటర్ కావాలంటే ఎమ్మెల్యేని అడిగితేనో, మంత్రిని అడిగితేనో, ttd బోర్డు మెంబర్ని అడిగితేనో ఇట్టే దొరికేది. ఇప్పుడు మొత్తం అన్నీ కట్టకట్టి తిరుమలలో దళారులకు ఇస్తున్నారు. ఆ దళారులు భారీగా యాత్రికుల నుంచి వసూలు చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇది అదే క్రమంలో ఇప్పుడు ఏకంగా హోంమంత్రి Vangalapudi Anitha పేరు చెప్పి తిరుమలలో దర్శనాలు చేయిస్తాం అనేటువంటి దందా నడుస్తుంది అనేది బయటపడింది. ఈ అశోక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తెలంగాణకు చెందిన ఒక కుటుంబాన్ని నేరుగా దర్శనం చేయిస్తాం, సుప్రభాతం, తోమాల, అభిషేకం సేవలతో పాటుగా బ్రేక్ దర్శనం కల్పిస్తానని చెప్పి 4 లక్షల రూపాయలు వసూలు చేశాడు. అంటే ఒక్కొక్క కుటుంబం దగ్గర 4 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారంటే ఒక మంత్రి పేరుతోనే ఇంత పెద్ద దందా నడుస్తుందంటే తిరుమలలో ఎంత పెద్ద రాకెట్ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనాల్ని ఎంత వ్యాపారమయం చేశారు, రికమెండేషన్ లెటర్లు, విఐపీల లేఖలు ఎంత పెద్ద మొత్తానికి అమ్ముకుంటున్నారు. ఈ అశోక్ రెడ్డి వంగలపూడి అనితకు అత్యంత సన్నిహితుడు కాబట్టి ఈ ఉదంతం బయటపడిన తర్వాత ఇదంతా మాట్లాడుకోవాల్సి వచ్చింది. మరి మిగిలిన వ్యవహారం ఎంతెంత నడుస్తుంది, ఎవరెవరు ఏ మేరకు నడిపిస్తున్నారు, ఏ రీతిని ఈ దందా సాగిస్తున్నారు, చాలా ముఖ్యమైనటువంటి అంశం. అంటే తిరుమలని ఎంత వ్యాపార కేంద్రంగా మార్చేశారో, తిరుమల దర్శనాల్ని ఎంత పెద్దగా సొమ్ము చేసుకుంటున్నారో ఇక్కడ మనం చూడొచ్చు. ysrcp అధికారంలో ఉన్నప్పుడు రోజా పదే పదే దర్శనాలకు వెళ్తున్నారు, జబర్దస్త్ టీముని దర్శనాలకి తీసుకెళ్తున్నారు, దీని వెనక చాలా పెద్ద వ్యాపారం ఉంది అని Telugudesam పార్టీ నేరుగా ఆరోపించింది. మరి ఇప్పుడు హోంమంత్రి Vangalapudi Anitha, ఆమె అనుచరుడు ఈ అశోక్ రెడ్డి, ఆమెతో సన్నిహితంగా మెలుగుతున్నటువంటి ఈ వ్యక్తి, వీళ్ళు నడిపిస్తున్నటువంటి దందా ఏంటి? ఒకవైపు ఎమ్మెల్యేతో, ఇంకొక వైపు మంత్రితో ఈయన ఇంత క్లోజ్గా సాగుతూ ఇంత నడిపిస్తున్నటువంటి దందా, దీని వెనక అసలు మతలబేంటి? ఎవరి ఆశీస్సులతో సాగుతుంది? ఇంతంత పెద్ద దందా టీటీడీలో సాగుతుంటే ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? దర్శనాల పేరుతో జనాల నుంచి లక్షల లక్షల రూపాయలు వసూలు చేసేసే ఈ మొత్తం వ్యవహారం ఎక్కడికి దారితీస్తుంది? చాలా చాలా తీవ్రమైనటువంటి అంశం అన్నట్టు.
ఇక Lakshminayudu హత్య దారుణం. జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్త, జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుని క్రియాశీలక సభ్యత్వం రుసుము చెల్లించినటువంటి కార్యకర్త మర్డర్ అయితే ఇప్పటి వరకు జనసేన పార్టీ స్పందించలేదు. అధికారికంగా ఆ పార్టీ ఈ మర్డర్ని ఖండించలేదు. మర్డర్ ఎప్పుడు జరిగింది? 20 రోజుల నాడు అక్టోబర్ 2వ తారీఖున మర్డర్ జరిగితే బలిజ కులానికి చెందిన Lakshminayudu అనేటువంటి వ్యక్తి మర్డర్ అయితే ఇప్పటి వరకు తమ పార్టీ కార్యకర్త తామే అధికారంలో ఉండగా మర్డర్ అయితే మౌనంగా ఉండాలని జనసేన పార్టీ నాయకత్వం ఏమైనా భావిస్తుందా? ఆ హత్యని ఖండించడానికి కూడా, ఆ హత్యని ఖండించి ఆ కుటుంబానికి అండగా ఉంటాం అని చెప్పడానికి కూడా, క్రియాశీలక సభ్యులందరికీ చెల్లించే ఇన్సూరెన్స్ రుసుము ఇప్పించేదానికి కూడా జనసేన పార్టీకి మనసు రావటం లేదా? తమ పార్టీ కార్యకర్తే నేరుగా మర్డర్ గురైనా ఇంత మౌనంగా ఉండడానికి ఏంటి కారణం? ఇప్పుడు ysrcp వాళ్ళు స్పందిస్తున్నారు. నిన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అక్కడికి వెళ్ళారు. అంతకుముందు యడం బాలాజీ ఆయన అనుచరులంతా అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి దాదాపు 2 లక్షల రూపాయలు పైబడి సహాయం అందించారు. ysrcp వాళ్ళు స్పందించి ఆర్థిక సహాయం అందించేదానికి ముందుకొస్తున్నారు. కానీ జనసేన పార్టీ ముఖ్యమైనటువంటి నేతలకి ఎందుకని చలనం లేదు? Telugudesam పార్టీ కార్యకర్త జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడిని చంపేస్తే మాట్లాడకూడదని జనసేన పార్టీ ఏమైనా భావిస్తుందా? మాట్లాడితే ఏమవుతుందో అని కలత చెందుతుందా? మాట్లాడడానికి ఇంత సంశయం ఎందుకు ఆ పార్టీలో? ఒక మర్డర్ని ఖండించడానికి అధికారికంగా ఆ పార్టీ ముఖ్యమైనటువంటి నాయకత్వం, ఎవరో రాయపాటి అరుణ వెళ్ళారు, ఇంకెవరో క్షేత్రస్థాయి నాయకులు వెళ్ళారు, ఇది కాదు కదా. జనసేన పార్టీలో ఇంకా చాలా పెద్ద నాయకత్వం ఉంది కదా. మరి ఆ పార్టీ అధ్యక్షుడు రాలేకపోతే కనీసం ఎమ్మెల్సీ నాగబాబు, మరి ఇక్కడ ఇతర ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ ఉన్నాడు, ఇంకా ఇంకా ముఖ్యమైన నాయకత్వం ఉంది. వాళ్ళందరూ వెళ్ళి కనీసం పరామర్శించి కుటుంబానికి అండగా ఉంటాం, ఇద్దరు అన్నదమ్ములు మంచం మీద ఉన్నారు, మళ్ళీ లేస్తారో లేదో, లేచి యథావిధిగా తమ పనులు చేసుకుంటారో లేదో అనే అనుమానం కూడా ఉంది. అంతగా గాయపడ్డారు. నేరుగా ఫార్చునర్ కారుతో గుద్దేసిన తర్వాత, ఇంకా చనిపోకపోతే మళ్ళీ ఎక్కించిన తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి? అలాంటి వాళ్ళని అండగా ఉండడానికి జనసేన ఎందుకని ఆలస్యం చేస్తుంది? ఒకరోజు రెండు రోజులు కాదు కదా, ఇప్పటికే 20 రోజులు గడుస్తోంది. అయినా జనసేన పార్టీలో చలనం లేదంటే ఏమనాలా? చాలా చాలా విచిత్రమైనటువంటి విషయం. ఇక జోగి రమేష్ సంబంధించినటువంటి వ్యవహారం, pawan kalyan మరో సినిమాకి సిద్ధమవుతున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ పూర్తయింది, త్వరలో రిలీజ్ అవుతుంది. దాంతోపాటు ఆయన మరొక సినిమా కూడా సిద్ధమవుతున్నారు అనే కథనం ఇక్కడ మనం చూడొచ్చు. ఇవి ఈరోజు వివిధ పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో మన ఉదయం 8 గంటల నుంచి రాత కోత వాత పేరుతో ఇలా లైవ్లోనే విశ్లేషణ సాగిస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీలాంటి వాళ్ళంతా వీడియోని లైక్ చేస్తే మరింత మందికి చేరేదానికి, రీచ్ పెరిగేదానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సహకరించాలని కోరుతున్నాం. Thank you very much for watching.